గాల్ బ్లాడర్లో రాళ్లు, గాల్ స్టోన్స్ ఏర్పడటానికి ప్రధాన కారణాలు, చికిత్సలు మరియు ఆరోగ్య చిట్కాలు. గాల్ బ్లాడర్ అంటే ఏమిటి? గాల్ బ్లాడర్ అనేది చిన్న పుచ్చకాయ ఆకారంలో ఉండే అవయవం. ఇది కాలేయం, లివర్ నుండి వచ్చే పిత్తరసాన్ని నిల్వచేసి, అది జీర్ణక్రియలో ఉపయోగపడే విధంగా చిన్న పేగులోకి విడుదల చేస్తుంది. గాల్ బ్లాడర్లో రాళ్లు ఎందుకు ఏర్పడతాయి? ప్రధాన కారణాలు. 1. కొలెస్ట్రాల్ అధిక స్థాయిలో ఉండడం, పిత్తరసంలో కొలెస్ట్రాల్ అధికంగా ఉండడం వల్ల. 2. బైలీ సాల్ట్స్లో అసమతుల్యత, జీర్ణానికి అవసరమైన లవణాలు తగిన మోతాదులో లేకపోవడం. 3. పిత్తరసం నిలిచిపోవడం, గాల్ బ్లాడర్ పూర్తిగా ఖాళీ కాకపోవడం. 4. ఆహారపు అలవాట్లు, అధిక కొవ్వు, తక్కువ ఫైబర్ ఉన్న ఆహారం. 5. బరువు ఎక్కువవడం లేదా ఆకస్మాత్తుగా బరువు తగ్గడం. 6. గర్భధారణ, PCOS ఉండవలసిన జీవనశైలి. 7. ఆనువంశికత, జెనెటిక్స్. లక్షణాలు. 1. పొట్టపై భాగంలో నొప్పి, ముఖ్యంగా భోజనం చేసిన తర్వాత. 2. వాంతులు. 3. అజీర్ణం. 4. బొజ్జ మరియు వీపులో నొప్పి. 5. పసుపు రంగులో శరీరం మారడం, జాండిస్. చికిత్స, ట్రీట్మెంట్. 1. ఔషధాలు. చిన్న రాళ్లకు అసడయోల్ వంటి మందులు ఉపయోగిస్తారు, చాలా మందికి పూర్తిగా తగ్గకపోవచ్చు. 2. Laparoscopic surgery, gallbladder removal. ఇది ఎక్కువగా సిఫారసు చేసే చికిత్స. గాల్ బ్లాడర్ను పూర్తిగా తొలగించడం. 3. Shock wave therapy ERCP or lithotripsy. కొన్ని సందర్భాలలో శబ్ద తరంగాలచే రాళ్లను చెదరగొట్టడం. గాల్ బ్లాడర్ ఆరోగ్యానికి చిట్కాలు, హోమ్ టిప్స్. తినే ఆహారంలో మార్పులు. తక్కువ కొవ్వు, అధిక ఫైబర్ ఆహారం, వెజిటబుల్స్, ఫలాలు, ఓట్స్. తులసి, అల్లం, వెల్లుల్లి, పెరుగు వంటివి సహాయపడతాయి. పంచదార, ఫ్రై చేసిన ఆహారం తగ్గించాలి. తినే పద్ధతి. ఆహారం తరచూ తక్కువ మొత్తంలో తినాలి. ఉపవాసాలు, ఆకస్మాత్తుగా బరువు తగ్గడం తప్పించాలి. Home remedies. 1. Lemon water ఉదయాన్నే తాగితే పిత్తరసం ప్రవాహం మెరుగుపడుతుంది. 2. ఆపిల్ సిడర్ వినిగర్ 1 స్పూన్ గోరువెచ్చని నీటిలో కలిపి తాగవచ్చు. దీనితో ఏమి లాభం? పిత్తరసం ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియకు సహాయం చేస్తుంది. గాల్ బ్లాడర్లో రాళ్లు ఏర్పడకుండా ఉండేందుకు సహకరిస్తుంది. ఎలా తాగాలి? ఉదయాన్నే ఖాళీ కడుపుతో 1 స్పూన్ ఆపిల్ సిడర్ వినిగర్ను సగం గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలిపి తాగాలి. 3. అల్లం టీ, పుదీనా టీ నొప్పి తగ్గించడంలో సహాయం చేస్తుంది. యోగా మరియు వ్యాయామం. రోజూ నడక, లైటు యోగా చేయడం వల్ల గాల్ బ్లాడర్ నార్మల్గా పనిచేస్తుంది.
ప్రాణాయామం మానసిక ఒత్తిడి తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మీ యొక్క మానసిక ప్రవృత్తి కూడా ఒక కారణము కావచ్చు, సరిచూసుకోండి. ఇటువంటి మానసిక లక్షణాలు ఉంటే వాటిని లేకుండా చేసుకొనుటకు వాటికి వ్యతిరేకమైన లక్షణాలను ప్రాక్టీస్ చేయండి. Bitterness, hard thoughts, condemning, pride, చేదు, కఠినమైన ఆలోచనలు, ఖండించడం, గర్వం. వీటికి ఆపోజిట్ వర్డ్స్ ఇంగ్లీష్ మరియు తెలుగులో ఇవ్వబడ్డాయి. వీటిని చూసి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే కామెంట్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన మైండ్ సెట్ కూడా మన వ్యాధికి కారణం కావచ్చు కాబట్టి ఈ విధంగా కూడా మనము ఆలోచించి జాగ్రత్తలు తీసుకుంటే వ్యాధి పూర్తిగా నయం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్య ఉన్నవారు ఇది నిజమనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. కేవలం ఈ వీడియో పైనే ఆధారపడకుండా దగ్గరలో ఉన్న వైద్యుని సంప్రదించగలరు. 1. బిటెనెస్ తీవ్రత, కసురు. ఆపోజిట్ స్వీట్నెస్ తీపి, కైండ్నెస్ దయ, ప్లెజెంట్నెస్ సంతుష్టత, కంపాషన్ కరుణ. తీవ్రతకు వ్యతిరేక పదములు తీపి, దయ, సంతుష్టత, కరుణ. 2. హార్డ్ థాట్స్ కఠినమైన ఆలోచనలు. ఆపోజిట్ జెంటిల్ థాట్స్ సౌమ్యమైన ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్ సానుకూల ఆలోచనలు, కైండ్ థాట్స్ దయతో కూడిన ఆలోచనలు. కఠిన ఆలోచనలకు వ్యతిరేక పదములు సౌమ్య ఆలోచనలు, సానుకూల ఆలోచనలు. 3. కండెమింగ్ తప్పుబడించడం, నిందించడం. ఆపోజిట్ ఫర్గివింగ్ క్షమించటం, ఎక్సెప్టింగ్ ఆమోదించటం, ఎన్కరేజింగ్ ప్రోత్సహించటం. నిందకు వ్యతిరేక పదములు క్షమ, ఆమోదం, ప్రోత్సాహం. 4. ప్రైడ్ అహంకారం, గర్వం. ఆపోజిట్ హ్యూమిలిటీ వినయము, మోడెస్టీ తక్కువగా మాటలాడే స్వభావం, మీక్నెస్ విధేయత. అహంకారంకు వ్యతిరేక పదములు వినయం, లౌకికత, విధేయత.